అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మేష రాశి వారికి మే ఎనిమిది తొమ్మిది పది తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అన్ని పనులన్నీ కూడా పక్కన పెట్టి ఒక పది నిమిషాలు వీడియోను చూడండి. లేదంటే మీకంటే దురదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చాలా తేలికగా చెప్పవచ్చు. ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చిందో మీరు వీడియోను చివరి వరకు చూస్తేనే మాత్రమే అర్థమవుతుందన్నమాట. కాబట్టి మేషరాశి వారందరూ కూడా వీడియోని కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, చివరి వరకు చూడండి. ఇంకా మేషరాశి వారి విషయానికి వస్తే మేషరాశి వారు చాలా అంటే చాలా మంచివారండి. వీరిని వ్యక్తిగతంగా మనం గమనించినట్లయితే కనుక ఎప్పుడు కూడా ఎదుటివారికి హాని చేయాలి అని కానీ, ఎదుటివారు నాశనం అవ్వాలని కానీ, ఎదుటివారు బాగుపడుతుంటే వారిని చూసి ఓర్వలేనితనం కానీ వీరి దగ్గర అస్సలు పొరపాటున కూడా అటువంటి లక్షణాలు అనేది కనిపించవు. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రస్తుత రోజులలో చాలామందిని చూస్తూ ఉంటాము. ఎదుటివారు బాగుపడుతుంటే ఈర్ష్య పడడం, కుళ్ళు పడటం, ఎదుటివారు నాశనం అవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఉండడం, ఇలాంటి వారందరూ కూడా మన యొక్క జీవితంలో మన పక్కనే ఉన్న వాళ్ళని కూడా మనం చాలామందిని గమనిస్తూనే ఉంటున్నాం. కానీ కానీ మేషరాశి వారికి వారు దానికి పూర్తిగా వ్యతిరేకం అనమాట. ఎదుటి వాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, అందరూ కూడా ఉండాలి, అందరూ కూడా బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలనే మనస్తత్వం అనేది మేషరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా కష్టాల్లో ఉన్న వారికి వీరి యొక్క మాటల రూపంలో కానీ, వీరి యొక్క చేతల రూపంలో కానీ ఖచ్చితంగా సహాయాన్ని చేసి వారిని కష్టం నుంచి బయటపడవేయడానికి వీరు ఎంతవరకు చేయగలరు అంతవరకు ఖచ్చితంగా చేస్తారు అని చెప్పి చెప్పవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా వీరితో మాట్లాడేటప్పుడు చాలామంది కూడా ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు అయ్యో మన విషయాలు చెప్పవచ్చా చెప్పకూడదా, మన పర్సనల్ విషయాలు ఏంటో ఏంటో కనుక చెప్తే మనల్ని వీరు మళ్ళీ పలుచనగా చూస్తారేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు వేరే వారితో మనం మాట్లాడేటప్పుడు. కానీ మేషరాశి వారితో మాట్లాడేటప్పుడు మాత్రం మన మనస్సు లోతుల్లో ఉన్న విషయాలను కూడా చెప్పాలి అని చెప్పి అనిపించుద్ది. మనది మనం ఏదైనా ఒక సమస్యతో బాధపడుతున్నప్పుడు మేషరాశి వారికి మనం ఈ సమస్య కనుక చెప్పుకుంటే వీరి నుంచి మనకు ఏదైనా పరిష్కారం దొరుకుతుంది. ఈ సమస్య మనకు వీరు చెప్పుకున్నట్లయితే మనకు ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడవేస్తారు అనే ఒక గొప్ప ఆలోచన అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. మేషరాశి వారితో కొంచెం సేపు మాట్లాడితే ఉన్నవి మొత్తం కూడా వారితో మనస్సు విప్పి మాట్లాడుకోవాలి అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. ఇక మేషరాశి వారి యొక్క మాట తీరు కూడా ఆ విధంగానే ఉంటుంది. ఎదుటి వారి యొక్క కన్నీటిని తుడిచే విధానంగా, కష్టాల్లో ఉన్న వారికి ఓదార్పునిచ్చే విధానంగా, ఎదుటివారు సంతోషపడేలా చూసే విధానంగా, ఎదుటివారి కష్టాల్లో ఉంటే ఆ కష్టం నీకు ఏమి చేయదు, నువ్వేమీ భయపడకు అని ఒక ధైర్యాన్ని ఇచ్చే విధానంగా ఆకర్షణీయంగా ఉంటుందన్నమాట మేషరాశి వారి యొక్క మాట అనేది. ఇక మేషరాశి వారు ఎంత మంచిగా ఉంటారో వీరి చుట్టుపక్కల ఉన్నవారు వీరికి అంత శత్రువులుగా ఉంటారు. ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చిందంటే కనుక ఇప్పటికే మేషరాశి వారికి చాలా అనుభవాలు అయితే జరిగాయన్నమాట. ఎందుకంటే సొంత అక్క చెల్లెళ్ళకే, సొంత అన్నదమ్ములకే, సొంత తల్లి కూతుర్లకే పడనటువంటి రోజులలో మనం బ్రతుకుతున్నాం ఇప్పుడు. ఎందుకంటే కన్న తల్లి కడుపు నిండా తింటున్నా కూడా చూడలేని వాళ్ళని కూడా మనం చూస్తూనే ఉంటున్నాం ఇప్పుడు. అయితే ఇప్పుడు ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి మన అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారే వీరి నాశనాన్ని కోరుకుంటారు. వీరు ఎదుగుతుంటే చూడలేకపోతారు. వీరు ఒక రూపాయిని సంపాదించుకుంటే ఓర్వలేకపోతారు. వీరి మంచిని చూడలేక ఎప్పుడు కూడా వీరి యొక్క నాశనాన్ని మాత్రమే కోరుకుంటూ ఉంటారనమాట. వారెవరో కూడా మేషరాశి వారికి బాగా తెలుసు. కాబట్టి అటువంటి వారిని దూరం పెట్టేసేయండి. ఎందుకంటే అటువంటి వారి వల్ల మనం వారితో మాట్లాడడం వల్ల ఏదో పై పైకి మాటలు తప్పితే వారికి మనసు లోతుల్లో మన మీద విషం అనేది నిండుకుపోయి ఉంటుందన్నమాట. మనం ఎంత మంచిగా ఉన్నా మనకిలాగే అందరూ ఆలోచిస్తారని లేదు కదా, మనకిలాగే అందరూ మంచి కోరుకుంటారని చెప్పి లేదు కదా. మనం ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడాను, మనం ఎంత ఎదుటివారి యొక్క మంచి కోరుకున్నప్పటికీ కూడాను వారిని కష్టాల నుంచి బయటపడేసి వారికి సహాయం చేయాలని చెప్పి మనం చూసినప్పటికీ కూడా వారు మాత్రం అలా ఆలోచించరు. వారికి మనం ఎంత సహాయం చేసినా మనకి మాత్రం వారి నుంచి ఎటువంటి సహాయం రాకపోగా మన యొక్క నష్టాన్ని, మన యొక్క కష్టాలని మనం బాధల్లో ఉంటే మొట్టమొదటిసారిగా చూసి ఆనందపడేది వారే అవుతారు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళెవరో తెలుసుకొని అటువంటి వారికి మాత్రం కాస్తంత దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరున్నంత మంచితనంగా, మీరున్నంత మంచి ఆలోచన పద్ధతిగా వీరైతే అస్సలు ఉండరు. ఉండ అంటే వీరితో అంత స్నేహంగా కూడా మీకు మంచిది కాదు. మీకు అది నష్టమే చేస్తుంది. మీకు అది మాత్రం లాభాన్ని చేకూర్చదన్న విషయాన్ని అయితే మీరు పూర్తిగా గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మేషరాశి వాళ్ళు అంటే చాలా మంచితనంగా, చాలా సిన్సియారిటీగా, చాలా క్రమశిక్షణగా, చాలా పద్ధతిగా, ఎదుటి వారితో కలుపుగోలుతనంగా ఎప్పుడు పని అప్పుడు చక్కగా సక్రమంగా సవ్యంగా చేసుకుంటూ పోతారనమాట. వీరికి డిసిప్లిన్కి మారు పేరు మేషరాశి వారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీరికి ఏదైనా కానీ ఒక పని అప్పచెప్పిన ఆ పనిని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారనమాట. ఆ పనిలో పెండింగ్లు పెట్టడం కానీ, దాంట్లో ఏదైనా లోటులు పాటులు ఉండేలా చూసుకోవడం కానీ ఇటువంటివన్నీ కూడా ఏమీ చేయరు. ఆ పనిని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యే విధంగా చేస్తారనమాట. అంత గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారు మేషరాశి వారు, అంత తెలివైన వారుగా మనం గుర్తించవచ్చు అన్నమాట.
ఇక ముఖ్యంగా మేష రాశి వారికి ఈ మూడు రోజులలో అంటే మే ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో జరిగేది తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారనమాట. వీరి యొక్క వృత్తిపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా కానీ మనం చూసుకున్నట్లయితే కనుక వీరికి చాలా అద్భుతంగా సమయం అనుకూలంగా, అనుకూల సమయం అని చెప్పి అంటుంటాం కదా, ఆకస్మిక ధనలాభం అని చెప్పి అంటుంటాం కదా, అలా ఆకస్మిక ధనలాభం అనేది రాబోతుందన్నమాట. వీరి యొక్క మంచితనానికి దైవానుగ్రహం అనేది వీరి పుష్కలంగా ఉండడం చేత వీరికి చేసే పనులలో కలుసుబాటుతనం అనేది చాలా ఎక్కువగా రాబోతుంది. కాబట్టి కొత్తగా ఎవరైనా ఉద్యోగాల కోసం ట్రై చేస్తుంటే ట్రై చేయండి. ఎందుకంటే ఇక్కడ మీకు ఉద్యోగం వచ్చే యోగం అయితే కలిసి ఉందన్నమాట, రానుందనమాట. ఇక అంతేకాకుండా ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడము, జీవితాలు పెరగడము, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వ ఉద్యోగం అవకాశాలు రావడం కూడా ఖచ్చితంగా మంచిగా వచ్చే అవకాశం అయితే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా అద్భుతంగా కలిసి రానుందనమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, మంచి అండర్స్టాండింగ్ ఉంటుందన్నమాట. గతంలో కొన్ని అగచాట్లు, కొన్ని తగువులు, కొన్ని కొన్ని గొడవలు ఇవన్నీ చూసినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుత రోజులలో గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా బెటర్ అని చెప్పుకో చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో ఆస్తుల యొక్క లావాదేవీల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారికి ఆస్తులు కూడా వీరికి అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక మేష రాశి వారి యొక్క తల్లిదండ్రుల విషయానికి వస్తే తల్లిదండ్రుల పరంగా కూడా చాలా చాలా అనుకూలంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా గతంలో కొన్ని గొడవలు జరిగాయి, చికాకులు వచ్చాయి, పెద్దలకు మధ్య సంఘర్షణలు ఏర్పడ్డాయి. అసలు విడిపోతానేమో అన్నట్టుగా ఉన్న స్టేజ్ దగ్గర నుంచి కూడా మళ్ళీ కలుసుకోవడం అనేది తప్పకుండా జరుగుతుంది. అది ఖచ్చితంగా మీ మనసుల్లో ఉంది. కాబట్టి కొంచెం మీరు కలుసుకునే ప్రయత్నం కనుక చేసినట్లయితే, పెద్దలని ఒప్పించి మీరు ఆ ప్రయత్నం చేస్తే మీకు మంచిగా అనుకూలంగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక విద్యార్థుల పరంగా చూసుకుంటే విద్యార్థుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. గతంలో కాంపిటీషన్స్ ఎగ్జామ్స్లో మంచి మార్కులు వచ్చినప్పటికీ కూడాను ఇంకొంచెం బెటర్ రిజల్ట్ కోసం మీరు మళ్ళీ రీ రీవెరిఫికేషన్ పెట్టుకోవడం వంటివి కూడా చేశారు. కాబట్టి మీరు ఆశించినంత మార్కులు రావడం అయితే పక్కాగా చూస్తారనమాట. విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంది, చాలా సక్రమంగా సవ్యంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, సంతానం కోసం ఎదురు చూసే వారికి కూడా సంతాన భాగ్యం అయితే కలిగే అవకాశం ఉంది. పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వారికి కూడా వారు కనుక మంచిగా మెడిసిన్స్ తీసుకుంటూ మంచిగా డైట్ చేస్తూ, అంటే రోజుకొక అరగంట అయినా కానీ వాకింగ్ కానీ యోగా కానీ చేసుకుంటూ మెడిటేషన్స్ చేసుకుంటూ చక్కగా మంచిగా ఒక కాస్త ఒళ్ళు తగ్గించుకొని పండ్లు కూరగాయలు ఎక్కువగా తింటూ మంచి డైట్ తీసుకుంటే డాక్టర్ సలహా మేరకు మీరు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అయితే కలిగి తీరుతుందనమాట. ఇక మేషరాశి వారికి మూడు రోజుల్లో కూడా కొంచెం బిజీ బిజీగా ఉండడం వల్ల ఏమవుతుందంటే కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి అన్నమాట. కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడం, కొంచెం కాళ్ళ నొప్పులు, కొంచెం కీళ్ళ నొప్పులు రావడం, మోకాళ్ళ నొప్పులు రావడం, కొంచెం తలనొప్పిగా అనిపించటం, కళ్ళు నొప్పులుగా అంటే గుడ్లు కొంచెం మంటలుగా అనిపించడం, ఇలాంటివి ప్రాబ్లమ్స్ అనేటివి అన్నీ వచ్చే అవకాశం ఉన్నాయండి. కొంచెం నరదిష్టి కూడా మీకు ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ నరదిష్టితోటి తొలగించుకోవడం కోసం కాస్త ఎర్ర నీళ్ళు తిప్పేసుకుంటూ ఉండడము, కాస్త రాళ్ళ ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండడము, కాస్త గుమ్మడికాయతో దిష్టి తీసేసుకుంటూ ఉండడము, అప్పుడప్పుడు ఆడవాళ్ళైతే ఎడమ కాలుకి నల్లదారం కట్టుకోవడం, మగవాళ్ళైతే కుడి కాలుకు నల్లదారం కట్టుకోవడం, ఇటువంటి అన్నీ కూడా దిష్టి తీసివేసుకోవడం మార్గాలన్నిటివి చేయడం వల్ల కూడా కొంచెం నరదిష్టి నుంచి బయటపడే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇంకా అంతేకాకుండా కాస్త ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్తూ ఉండడం, శివుడి యొక్క అభిషేకాలు చూడడము, విభూతిని ధరించడం, నుదుటన ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు ఆ యొక్క విభూతిని నుదుట ధరించి ఆ ముఖ్యమైన పనులకు వెళ్ళడము, ఇంకా అష్టోత్తర నామాలు చదువుకుంటూ ఉండడము, విష్ణు సహస్రనామాలు చదువుకుంటూ ఉండడము, ప్రతి మంగళవారం కూడా హనుమాన్ చాలీసా చదువుకుంటూ ఉండడము, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, గుళ్ళో ఐదు ప్రదక్షిణలు చేయటము, సింధూరం కాస్త ఇంటికి తెచ్చుకోవడము, ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు నుదు నుదుటిన సింధూరాన్ని ధరించి బయటకు వెళ్ళడము, కాస్త నిమ్మకాయ పచ్చ రంగులో ఆకుపచ్చ రంగులో ఉండే నిమ్మకాయను వెంట పెట్టుకొని ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు ఆ నిమ్మకాయ జేబులో పెట్టుకొని వెళ్ళడము, ఇలాంటివన్నీ కూడా చేయడం వల్ల కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా సక్రమంగా సవ్యంగా జరుగుతాయన్నమాట. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఊరి పొలిమేర దగ్గర ఆ నిమ్మకాయని దిష్టి తీసివేసుకోండి. ఆ విధంగా దిష్టి తీసివేసుకోవడం వల్ల కూడా మీ కాళ్ళ వెంబడి వచ్చిన నకారాత్మక శక్తులు, చీడ పీడ కర్మలు, అదృష్టగ్రహాలు, ఇక అతీంద్రియమైన శక్తులు ఇవన్నీ కూడా మీ వెంట పడకుండా ఉంటాయన్నమాట నిమ్మకాయ దిష్టి తీసేసుకోవడం వల్ల. ఇక ఈ విధంగా చేస్తూ ఉండడం వల్ల కూడా మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు, వాస్తు దోషాలు ఏమనున్నా కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇక అంతేకాకుండా ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీపం లక్ష్మీదేవి స్వరూపం అన్నమాట. ఏ ఇంట్లో అయితే నిత్యం దీపారాధన వెలుగుతూ ఉంటుందో ఆ ఆ ఇంట్లో అశాంతి తొలగిపోతుంది తొలగిపోతుంది నకారాత్మక శక్తులు వెళ్ళిపోతాయి, చీడ పీడ కర్మలు, దుష్ట శక్తులు ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట.
ఇంకా దీపంలోకి లవంగా వేయడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుందన్నమాట. కాబట్టి ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. అంతేకాకుండా కాస్త దాన ధర్మాలు కూడా చేస్తూ ఉండండి. కాస్త ఆకలితో ఉన్న వారికి ఒక అన్నం పూట అన్నం పెట్టే ప్రయత్నం చేయండి. మీరు పది రూపాయలు సంపాదిస్తే పది రూపాయలు ఒక అర్ధ రూపాయన కనీసం దానం చేసే ప్రయత్నం చేయండి. కాస్త గోమాత సంరక్షణకు డబ్బులు అందించడం, గోమాతకి ఇష్టమైన పచ్చగడ్డి, ఇంకా వచ్చేసి పెసలు నానబెట్టిన వారికి ఎనిమిది గంటలు నానబెట్టిన వారికి పెసలు బెల్లంతో కలిపి తినిపించటం, క్యారెట్, బీట్రూట్, టమాటాలు తినిపించడం వంటి వల్ల కూడా మీకు గోమాతలు ముఖ్యం. మూడు కోట్ల మంది దేవతలు ఉన్నారని చెప్పి గోమాత యొక్క సేవ చేసుకోవడం, గోమాత పూజ చేసుకోవడం కూడా మీకున్న జాతక దోషాలు, గ్రహ దోషాలు, శని దోషాలన్నిటికీ కూడా తొలగించుకోవడానికి సహాయపడుతుందన్నమాట. కాబట్టి మేషరాశి వారికి ఇవన్నీ చేసుకుంటూ ఉండే గనక మీకు మంచి జరుగుతుంది. ఈ మూడు రోజులలో మీకు నష్టం ఏమి ఉండదండి. ఎటువంటి కష్టాలు కూడా ఇబ్బందులు ఏవి ఉండవు. ఊరు ప్రయాణం కూడా ఏదో ఒకటి రెండో ప్రయాణాలే తప్ప పెద్ద ప్రయాణాలు కూడా ఏమి ఉండవన్నమాట. ఈ మూడు రోజులు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ఖచ్చితంగా ఏ పనికి వెళ్ళినా కానీ అక్కడ పచ్చ నిమ్మకాయ జేబులో పెట్టుకొని వెళ్ళండి. నుదుటిన విభూతితో సింధూరాన్ని కానీ ధరించాలి. మేషరాశి వారు ఎంత కోట్లు సంపాదించడం కాదండి ముఖ్యం, మన కుటుంబ సభ్యుల ప్రేమాభిమానాలు ఎంత సంపాదించుకున్నాం అనేదే ముఖ్యము. ఎందుకంటే కొంతమంది కోట్లున్నా కూడా మనశ్శాంతి లేదు. కోట్లు సంపాదించిన వాళ్ళకు కూడా గౌరవ మర్యాదలను లేకుండా బాధపడేవారు ఎంతోమంది ఉన్నారు. కానీ మేషరాశి వారికి చాలా వరకు కూడా మీ యొక్క మంచితనం వల్ల, మీకున్నటువంటి అదృష్టం వలన కుటుంబ సభ్యుల యొక్క అనుకూలత మీకు ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రతి పనిలో కూడా మీకు చాలా వరకు కూడా సపోర్టుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీకేంటంటే ఒక్కొక్కసారి కోపం అనేది ఎక్కువగా వస్తుంది. ఒక్కొక్కసారి కంట్రోల్లో ఉందామనుకున్నా కూడా కంట్రోల్ తప్పుతూ ఉంటారనమాట. అలాంటప్పుడు కుటుంబంలో గొడవలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కాస్త కోపాన్ని అదుపులో ఉంచుకోగలిగినట్టయితే చాలా వరకు కూడా ఈ సమస్యల నుంచి తప్పించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇంట్లో ఒకరికి కోపం వచ్చిందనుకోండి, ఒకరు సైలెంట్గా ఉండండి. అలాంటప్పుడు గొడవ సంఖ్య అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. ఇలా మేషరాశి వ్యక్తులకి చాలా వరకు కూడా మీకు గతంతో పోల్చుకున్నట్లయితే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు కూడా చాలా వరకు కూడా తగ్గాయని చెప్పుకోవచ్చు. అంటే డబ్బు పరంగా మీరు ఎన్నో ఇబ్బందులు పడ్డప్పటికీ కూడా, చేసినప్పటికీ కూడా ఇప్పుడు చాలా వరకు కూడా మీకు బెటర్గా ఉంది. అంటే చేతిలో ఒక రూపాయి అనేది ఉంటుంది. మీలో కోటేశ్వర్లు ఉండవచ్చు, మధ్యతరగతి వాళ్ళు ఉండవచ్చు, అసలు లేని వారు కూడా ఉండవచ్చు. ఎలాంటి వారైనప్పటికీ కూడాను చాలా వరకు కూడా మీకు గతంతో పోల్చుకున్నట్లయితే ఆర్థిక సమస్యలు తగ్గాయని చెప్పుకోవచ్చు.
అలాగే చేతిలో చిల్లి గవ్వ కూడా లేని పరిస్థితి అయితే మీకు ఎప్పుడూ ఉండదు. అలాగే మీరేంటంటే కష్టపడేటువంటి మనస్తత్వం, చెమట ఓర్చి మీరు కష్టపడి ధనాన్ని సంపాదించుకునే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. స్థిరచిరాస్తులు చాలా తక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మీ కష్టం మీద, మీ రెక్కల కష్టం మీద మీరు మీ కుటుంబాన్ని మీరు లాక్కు రావాలి.